ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మరి సెప్టెంబర్ మాసం రానే వచ్చింది. సెప్టెంబర్లో ద్వాదశ రాశుల వల్ల గ్రహస్థితి ఎలా ఉండబోతుంది ఏంటి అని కూడా మనకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి హిట్ టీవీ ప్రేక్షకుల ముందుకు వచ్చారు. హిట్ టీవీ ప్రేక్షకుల కొరకు వచ్చారు. అలాగే ఏ ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి, వాళ్ళకి ఇచ్చే రెమెడీస్ ఎలా ఉండబోతున్నాయి అన్నీ కూడా మీకోసం చెప్పడానికి మా హిట్ టీవీ స్టూడియోలో రెడీగా ఉన్నారు ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. మరి అడిగి తెలుసుకుందామా? నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి makara rasi. ఈ makara rasi వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసంలో వాళ్ళ గ్రహస్థితి కావచ్చు, వాళ్ళ జాతకరీత్యా కావచ్చు, వాళ్ళకు ఎలాంటి పరిణామాలను ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి శుభశకనాలను ఎదుర్కోబోతున్నారు, వాళ్ళకు మీరిచ్చే సలహాలు ఎలా ఉండబోతున్నాయి?
ఎవరైతే makara rasi వారు ఉన్నారో ఈ makara rasi వారు ఈ 2020 సంవత్సరంలో చాలా రకాలైనటువంటి క్రయ విక్రయాలు కావచ్చు, చాలా రకాలైనటువంటి క్రయ పద్ధతులు కావచ్చు, చాలా రకాలైనటువంటి ఆపదలు కావచ్చు, చాలా రకాలైనటువంటి మోసాలు, ఇవన్నీ కూడా చవి చూసుంటారు. ఎన్నడూ ఎరగనటువంటి విధంగా హై స్థాయికి వెళ్ళడం, ఎన్నడూ ఎరగనటువంటి విధంగా మాట పడడం, మోసపోవటం అన్నీ కూడా వీరికి ఈ 2020 సంవత్సరంలో ఒక జ్ఞాపకం ఉండేలాగా ఒక స్టాచ్యూ అంటే ఒక జ్ఞాపక శక్తి, జ్ఞాపకం ఉండే ఒక ఏమంటారంటే ఒక మ్యూజియం లాగా ఉండిపోయింది.
ఓకే, ఈ 25 సంవత్సరం అయిపోక ముందే అంటే ఇంకా జీవితాంతం ఎప్పుడు మర్చిపోలేనటువంటిది,
ఈ 2020 సంవత్సరం ఏది ఇంకా అయిపోక ముందే ఈ అంతేకా ఒక జ్ఞాపికి లాగా ఉంటదన్నమాట. అంటే వీరు ఎప్పుడు ఎరగనటువంటి వారు కూడా ఆ విధమైనటువంటి విధానానికి అయితే ఏర్పడుతున్నారు. అది చెడు కావచ్చు, మంచి కావచ్చు.
మంచి కావచ్చు.
చెడు అంటే ఏదన్నా కోలుకోలేనటువంటి బాధ, మోసం చేయటం, మోసపోవటం, ఏదన్నా బాగా దెబ్బతినడం, ఆస్తులు లాస్ అవ్వటం, ఇలాంటివి. ఇక మంచి అంటే పెళ్ళి అవ్వటం, అలానే శుభకార్యాలు ఏదన్నా పాల్పంచుకోవటం, ఉమ్మడి కుటుంబంగా ఉండటం, ఏదైనా కూడబెట్టుకోవటం, ఇవి మీరు అక్కడ అలా ఉండిపోతాయి అనమాట, జ్ఞాపకిలాగా ఉండిపోతాయి. ఇవన్నీ కూడా వీరికి చవి చూస్తున్నారు అందరూ. ఈ యొక్క రాశి వారు అయితే ఖచ్చితంగా చవి చూస్తారని చెప్పొచ్చు. అయితే ఇవన్నీ కూడా మే 25వ తారీఖు తర్వాత మొదలైనవి వీరికి అన్ని మార్పులు.
ఓకే,
ఆ మార్పులు వస్తూనే ఉన్నాయి దినదిన అభివృద్ధిలాగా. అయితే వీరికి ఎదిగేది ఎంతైతే ఉంటుందో, అంటే ఒక మెట్టు ఎక్కితే రెండు మెట్లు లాగుతారంటారు కదా, అదే విధంగా వీరికి ఈ మాసం అంటే మనకి ఆగస్టు మాసం వరకు కూడా అలానే కొనసాగుతున్నాయి.
ఓకే,
దానికి కొంచెం భిన్నంగా ఈ సెప్టెంబర్ మాసంలో ఈ యొక్క makara rasi వారికి కొంతమేర లాగేవాళ్ళు తగ్గారు అని చెప్పొచ్చు.
ఓకే,
ఎంతసేపు అని లాగుతారు చేపట్టుకొని, లాగి లాగి వీరి చేయి నొప్పి కదా, ఇక చాలేరా బాబు ఇంకేం వాళ్ళ మీద వేస్తాము, ఇప్పటి వరకు చేసిన బండలు వేసిన బండలు చాలే అనుకుని వాళ్ళకి వాళ్ళే శత్రువులు దూరమైపోతారు, మనం ఏం చేయకుండానే.
అవును, ఈ సెప్టెంబర్ మాసం
సెప్టెంబర్లో అది చాలా అదృష్టం అని చెప్పొచ్చు.
అవును,
అసలు శత్రువుకి ఏం చేయకుండా దూరం అవటం ఏంటి?
అది అదృష్టమే కదా. శత్రువు దూరం అయ్యాడంటే ఇంక మనం పట్టించుకునేది ఎవరు? విచ్చలవిడిగా హైకి వెళ్ళొచ్చు. మనం చేసిందే పని, వచ్చిందే వేషం, అయిందే రాజ్యం.
అంతే అంతే.
ఇక సంపాదించుకునే దానికి అడ్డం ఆటంకం లేదు. అలా అని వీరికి అవకాశం ఉంది కదా అని చెప్పేసి అని ఫ్రాడ్ చేయరు. వేరే వేరే వాటిల్లో సంపాదించుకోవాలని చూడరు. వీరు నీతి నిజాయితీతో కూడబెట్టుకుని ఉంటారు. చిన్నగా అయినా సరే పర్వాలేదు కానీ నీతిగా సంపాదించాలని ఉంటారు. కాబట్టి వీరు ఆ వారు అనుకున్నటువంటి విధానంలో సంపాదించుకున్నటువంటి క్రయ ప్రక్రియలని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తారు.
ఓకే.
వీరు మనస్ఫూర్తిగా తినాలంటే ఆ రోజు ఏదైనా పని చేయాలి.
అవును.
మకర రాశి వారు ఎలా ఉంటారంటే, ఈ రోజు ఏదైనా పొద్దు నుంచి పని చేశానా, లేకపోతే తోటమాలిగా ఏం చేస్తారు,
అంతేగాని మనం కష్టపడ్డ పైసలతోనే మనం తింటాం.
ఊరికొచ్చింది తీసుకోరు. దానికి భిన్నంగా వీరు సాటిస్ఫై అయ్యేలాగా ఈ మాసంలో వీరు గడుపుతారు. ఆ అదృష్టం అయితే ఖచ్చితంగా ఉంది. భార్యాభర్తలైనా కూడా కష్టపడితేనే తింటారు.
ఓకే.
ఊరక కూర్చొని టీవీ చూసుకుంటూ ఫోన్ నొక్కుంటూ ఏదో పెట్టారు కదా తిన్నారు కదా అని ఉండడు. కనీసము ఏమి లేకపోతే బేషన్లైనా కడుగుతారు. ఆ రోజు పని చేశారా తింటారు.
అది
అంత కష్టపడే తత్వం ఉంటుంది వీరి దగ్గర, నీతి నిజాయితీతో ఉంటారు. కాబట్టి వీరికి ఈ మాసంలో వారు నచ్చినటువంటి జీవితాన్ని గడిపేటువంటి అదృష్టం వీరికి ఉంటుంది. కాబట్టి ఈ మాసంలో వీరు మిస్ అవ్వకూడదు, క్షణం కూడా మిస్ అవ్వకూడదు.
అవ్వకూడదు.
ఈ యొక్క మాసం మొత్తం కూడా వీరు క్షణం కూడా మిస్ అవ్వదు. దైవ అనుగ్రహంలో ఉండాలి, దేవుని ధ్యానంలో ఉండాలనుకుంటారా, వెళ్ళిపోండి. లేదు హిమాలయాలకు వెళ్ళాలి అంతు చూడాలనుకుంటారా, వెళ్ళిపోండి.
వెళ్ళిపోండి.
ఏదైనా రంగంలో నేను అంతు చూడాల్సిందే, అసలు ఈ రంగం ఎందుకు నాకు సెట్ అవ్వదనుకుంటారా, చేసేసుకోండి. ఎవ్వరు ఎక్కడ కిందకి లాగేవాళ్ళు లేరు లేరు
ఎక్కడ కూడా ఆపేవాళ్ళు లేరు లేరు. అడ్డు ఇంకా మీకు అడ్డు అనేది లేదు
లేదు. ఇంతకు ముందు ఉన్నటువంటి నరదిష్టి నరఘోష ఏదైతే ఉందో అది అంతటితో ఉంటుంది, అది తీసేసుకుంటే సరిపోతుంది. కొత్తగా వీరి గురించి ఆలోచించే వాళ్ళు కానీ, కొత్తగా వీరి గురించి పట్టించుకునే వాళ్ళు కానీ, కొత్తగా వీరికి ఏదో చెడు చేద్దానికి అయితే లేరు లేరు.
లేదు.
ఏదైనా జరిగింది అంటే అది ఇంతకు ముందు ఉన్నటువంటి కాలంలో జరిగి ఉండొచ్చు.
ఓకే.
ఇకపోతే ఈ 13వ తారీఖున కుజుడు కూడా మారుతున్నాడు. కుజుడు మారి నుంచి వీరికి ఇంకా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు ఉంటాయి. 15వ తారీఖు తర్వాత రవి మారుతాడు. రవి మారిన తర్వాత వీరికి ఇంకా అద్భుతంగా ఉంటుంది.
ఇంకా
రాజకీయ రంగంలో వారికి పదవులు రావచ్చు. నైట్ పనుకొని ఉంటే క్షణంగా ఫోన్ వస్తుంది, మీకు పదవి వచ్చేసింది అని. నైట్ నైట్ జరగవచ్చు అని నేను ఆ క్షణంగా ఫోన్ చేసి మన ఆఫీస్ ముందు ఎవరో డబ్బు పెట్టి వెళ్ళారండి, క్షణంగా ఫోన్ చేసేసి మన ఇంటి ముందు ఎవరో కారు పెట్టేసి వెళ్ళారండి. ఇలాంటివి అయితే ఖచ్చితంగా అవుతాయి.
ఓకే.
అంటే మన కష్టకి ఎవరో ప్రతిఫలం అనేది ఇచ్చిపోతారు. మన కష్టమే అది, ఎవరో ఆ ప్రతిఫలాన్ని మొహం చూపించలేక ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోతుంటారు అనమాట.
అవును.
అదంతా కూడా మనం తినే సొమ్మే కాబట్టి ఖచ్చితంగా తినొచ్చు, ఇబ్బంది ఏం లేదు.
తినొచ్చు.
అలాంటివి అయితే ఈ మాసాలు వీరికి అద్భుతంగా కనిపిస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే శని భగవాని అశుభ దృష్టి కూడా నవంబర్ 23 దాకా కనపడదు. వీరికి ఒకటే ఒకటి ఉన్నది ఏంటంటే మనకి 7వ తారీఖున వచ్చేటువంటి గ్రహణం.
ఈ యొక్క గ్రహణం ఒక శోభ ఏదైతే ఉంటుందో ఆ గ్రహణానికి సంబంధించినటువంటి చెడు క్రియ కూడా వీరి మీద కొంత అయితే ఉన్నది, ఇక వేరే అయితే లేదు.
ఓకే.
అది కూడా ఏంటంటే ఇంట్లో ఎవరైనా ప్రెగ్నెన్సీ స్త్రీలు ఉన్నా లేదా సోదరి భావంతో ఉన్నా తల్లి భావంతో ఉన్న ఇంట్లో వారికి ఆరోగ్యం కొంచెం క్షీణించే విధంగా అయితే ఉన్నది. కాబట్టి దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఏంటంటే స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఈ గ్రహణ సమయాల్లో బయటికి రాకుండా ఉండడం, అలానే ఈ గ్రహణం వెళ్ళిపోయిన తర్వాత గ్రహణ దోషానికి సరిపడా దానం చేయడం.
ఓకే.
ఈ గ్రహణానికి సంబంధించింది దానం ఏం చేయాలి అంటే కనుక బియ్యం 1 కిలో పావు, వడ్లు 1 కిలో పావు, ఉలవలు 1 కిలో పావు, దీంతో పాటు ఒక తెల్లని వస్త్రం, తువ్వాల కానివ్వండి ఇట్లా తెల్లని వస్త్రము, అలానే స్టీల్ కానీ లేదా సిల్వర్ కానీ ఒక కాయిన్ కానీ లేదా తీగ కానీ ఒక రూప్ కానీ ఏదైనా తీసుకొని ఇవన్నీ కూడా సమీప దూరంలో ఉన్నటువంటి బ్రాహ్మణోత్తమునికి దానం ఇవ్వడం.
ఓకే. ఓకే.
లేదు అంటే నవగ్రహాల మీద చంద్రగ్రహణం అని ఉంటుంది, చంద్రగ్రహణం మీద అక్కడ పెట్టేసి రావడం, గ్రహణం కాదు గ్రహం, చంద్రగ్రహం మీద పెట్టేసి రావడం.
అవును.
అలా చేస్తే వారికి మనం అనుకున్నటువంటి దోషాలు ఏమున్నాయో అవి కూడా వారికి పటాపంచలు అయిపోతాయి.
అయిపోతుంది.
ఇకపోతే పాలతో చేసినటువంటి పదార్థాలు ఏదైతే పాలు, చక్కెర, షుగర్, పటికి బెల్లం ఇలాంటితో వాటితో చేసినటువంటి ఆ పదార్థం ఏదైతే ఉందో దాంట్లో బియ్యం అంటే టోటల్గా చూసుకుంటే పొంగల్ లాంటివి ఏదైనా ఇలాంటిది ఏదైనా చేసినటువంటి పదార్థము వినాయక స్వామి వారికి నైవేద్యం పెట్టడం, తెల్లని పువ్వులతో వినాయక స్వామి వారిని పూజించుకోవడం ద్వారా వీరికి అన్ని రకాల ఇబ్బందులు కూడా తొలగిపోతే ఆ గ్రహణం ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు ఏదైతే 7వ తారీఖు వచ్చేటువంటి గ్రహణం ద్వారా వచ్చేటువంటి ఇబ్బందులు కూడా వీరికి తొలగిపోతాయి.
పొంగల్ లాంటివి, అవును. ఓకే.
ఇది ఆ మాసం మొత్తంలో కూడా ఏ రోజైనా చేయొచ్చు. గ్రహణం విధిచిన తర్వాత మాస చివరాంతరం వరకు కూడా ఏ రోజైనా సరే చేయొచ్చు.
ఏ రోజు చేయొచ్చు.
గ్రహణానికి సంబంధించినటువంటి దోష పరిహారానికి ఒక రోజు, వారము, తిథి, నక్షత్రము, సమయం అనేది లేదు.
లేదు.
ఉదయం సమయంలో చేస్తే మంచిది. దానాలకి చేసేటువంటి సమయంలో ఆ బ్రాహ్మణత్వుడు కావచ్చు, అక్కడ ఉండేటువంటి అయ్యవార్లు కావచ్చు, అర్చకుల వారికి కావచ్చు, కాలికి నమస్కారం చేయకూడదు.
ఓకే.
అదొక్కటి చేస్తే సరిపోతుంది. ఈ గ్రహణానికి దోషానికి పరిహారం అయిపోతుంది. ఇకపోతే వీరికి ఆరోగ్య సమస్యలు అన్ని కూడా మెరుగుపడతాయి ఈ మాసంలో. ఇకపోతే ఆర్థిక సమస్యలు అన్ని కూడా మనం అనుకున్నట్టుగానే బాగుంటాయి. ఇక అన్ని రంగాల్లో కూడా మున్ముందుకి బాగుంటాయి.
బాగుంటాయి.
కాబట్టి అన్ని రంగాల్లో కూడా తొలి అడుగు వేయాల్సింది ఈ మాసం నుంచి వేయాలి. స్వతహాగా ఆర్ట్ఫుల్ గా మనస్ఫూర్తిగా నాకు నాకు నచ్చినట్టుగా నేను బతుకుతున్నాను అనే విధంగా అయితే కాన్ఫిడెన్స్ గా ఉండొచ్చు.
ఉండొచ్చు.
ఇక పితృదోషాలు కానీ, కాలసర్ప దోషాలు, నాగదోషాలు, కుజ దోషాలు, కలత్ర దోషాలు ఇట్లా ఏమైనా ఉండి పెళ్లిళ్ళు అవ్వకపోతే కనుక వారందరికీ కూడా ఈ దోషాలకు సంబంధించిన పరిహారాలు కూడా ఈ మాసం చేసుకుంటే త్వరగా అవి మనకి ఫలించేటువంటి అదృష్టం ఉంటుంది. ఇంకా ఇల్లు కానీ, వాకిలి కానీ, ఇలా కారు కానీ, నాకు ఏదైనా డబ్బు కానీ, ఆ జాబులు వనరులు ఆగిపోయినాయి, వెసులుబాటు లేదు, విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వారు ఎవరైనా ఉంటే వారు చేయాల్సిన పరిహారం ఏంటంటే లక్ష్మీ నరసింహ స్వామి వారికి ఎల్లో కలర్ క్లాత్లో ముడుపు కట్టాలి.
అవును. ఎల్లో కలర్, పసుపు కలర్.
ఎల్లో కలర్ క్లాత్లో ఆ బ్లౌజ్ పీస్ తీసుకొని ముడుపు కట్టాలి.
ఓకే.
ఈ ముడుపు కట్టడంతో గురువారం లేదా శుక్రవారం కట్టాలి. ఏదైనా వారం అంటే గురువారం శుక్రవారం 4 వస్తాయి. అలాగా మాసం మొత్తంలో కూడా ఈ గురువారం శుక్రవారం రోజు ముడుపు కట్టుకొని ఒక రోజు నిద్ర చేసి రెండో రోజును తీసుకెళ్లి ఆలయంలో సమర్పించాలి.
ఓకే.
ఇది వీరు చేయాలి. ఆ ముడుపులో
ఈ ముడుపు అనేది ముడుపులో ఏం కట్టాలి? ఆ ఎల్లో కలర్.
పసుపు కొమ్ములు, కొబ్బరికాయ, తాంబూలం, 56 రూపాయల డబ్బులు, ఇంకా వారికి ఏమన్నా ఉంటే వారి క్రయ పద్ధతిలో వారి ఇంటి ఆచార ప్రకారంగా కూడా ఇంకా చాలా దాంట్లో వేసుకోవచ్చు.
ఓకే.
ఇలాచీలు 2, బెల్లం ముక్క 1, ఇలాగ చాలా చాలా ఉంటాయి వేయాల్సినవి. మిరియాలు ఒక 2, ఇలా వేసుకొని ముడుపు కట్టుకునే విధానం అయితే ఉంటుంది.
ఓకే.
ఆ ముడుపుకు కూడా దీప ద్వైప నైవేద్యం పెట్టి అది తీసుకువెళ్ళేటప్పుడు కూడా హారతి ఇచ్చి తీసుకొని వెళ్ళాలి.
ఓకే.
అక్కడ ముడుపు కడితే మనకి కావాల్సిన కోరికలు అనేది తీర్చేదానికి అనువుగా అనుకూలంగా ఆ స్వామివారు ప్రసన్నమవుతారు.
అక్కడ గుళ్ళో మళ్ళీ సమర్పించాలా, అక్కడ కట్టేసి రావాలా? గురు కడితే సరిపోతుంది.
గుళ్ళో కడితే సరిపోతుంది. అక్కడ గుళ్ళో కట్టేటువంటి అక్కడ వారి ప్రాంతంలో ఉన్నటువంటి ఆలయాల్లో ఎక్కడైతే ముడుపులు కడతారో అక్కడ కట్టుకుంటే వారికి సరిపోతుంది. ఆ ముడుపు కట్టడంతో వీరికి అనూహ్యంగా కలిసి వచ్చేది కాలం, అనూహ్యంగా కలిసి వచ్చే కాలంతో పాటు గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఓకే. ఓకే.
ముడుపులో చాలా రకాలైనటువంటి పద్ధతులు ఉంటాయి. ముడుపులో చాలా రకాల పవిత్రత ఉంటుంది.
అవును.
ముడుపులో చాలా రకాలైనటువంటి మనకి జరిగిన మంచి ఉంటుంది.
అవును.
మనకి ఏదైనా హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్ వసికం లాంటివి అయితే కూడా ఈ ముడుపు కట్టడం ద్వారా కొన్ని రకాలు పోతాయి. అందుకని ముడుపు కట్టడం చాలా మంచిది. ఇకపోతే వీరు గోధుమలు ఏదైతే ఉందో గోధుమలు, జొన్నలు 1 కిలో కిలో తీసుకొని ఆ ఏదైతే బియ్యం దానం చేస్తారో వారికే దానం చేయటం, లేదా నవగ్రహాల మీద ఉంచడం, నవగ్రహాల చుట్టూ 11 ప్రదక్షిణాలు చేయటం, ఏదైనా శనివారం మంగళవారం రోజు చేసుకుంటే వీరికి మంచిది.
ఓకే. మంచి.
ఇలా చేసుకుంటే ఏ రంగంలో ఉన్న వారికైనా అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు అయితే లభిస్తాయి. ఇకపోతే దీంతో పాటు వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ ఎల్లో, వైట్, ఈ రెండు కూడా వీరికి మాసం మొత్తం కూడా అద్భుతం కలిసి వస్తాయి.
కలర్
ఎందుకంటే వైట్ చంద్రుడికి సంబంధించి, వీరు దాంట్లో కూల్గా ఉండాలి కాబట్టి చంద్రుడికి సంబంధించిన వైట్ అనేది ఇవ్వాల్సిందే.
అవును.
ఇక ఎల్లో అనేది గురు బలం అనేది వీరికి కొంచెం తక్కువగా ఉంది, అందుకని వీరికి ఎల్లో కలర్ క్లాత్ అనేది ఆ ఒక కలర్ అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. అది వీరికి బలంగా చేకూరుస్తుంది.
ఓకే.
ఇక వీరికి ప్రతిరోజు కూడా ఇలాచీలు ఒక 2 భుజించుకుంటే మంచిది. ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు జేబులో ఇలాచీలు పెట్టుకుని వెళ్తే అన్ని రకాలు కలిసి వస్తుంది ఫైనాన్షియల్ గా. ఇకపోతే వీరికి తులసి నీళ్లు ప్రతిరోజు కూడా తులసి నీళ్లు తాగడం ద్వారా వీరికి లోపల ఉన్నటువంటి చెడు క్రియలు ఏమైనా ఉంటే కూడా అవి తొలగిపోయేలాగా ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు వీరు అది చేసుకుంటే మంచిది. ఇకపోతే వీరికి నెంబర్ కలిసి వచ్చేటువంటి నెంబర్ కూడా వీరికి 5, 7 ఈ రెండు నెంబర్ కూడా వీరికి అద్భుతంగా కలిసి వస్తుంది. ఇక వీటన్నిటితో పాటు ప్రతిరోజు పారాయణ చేసుకోవాల్సిన నెంబర్ 7985427, 79857
427.
ఈ నెంబర్ని 190 టైమ్స్ పారాయణం చేసుకొని వీరు ఏదైనా సరే చేతిలో వాటర్ కానీ జ్యూస్ కానీ ఏదైనా పెట్టుకొని పారాయణం చేసుకొని అవి స్వీకరించినట్టయితే వీరికి గ్రహరీత్యా దోషాలన్నీ కూడా పటాపంచలైతే మనం అనుకున్నటువంటి అదృష్టాలన్నీ కూడా వీరి దగ్గరికి వచ్చేటువంటి అదృష్టం ఖచ్చితంగా ఉంటుంది.
Thank you so much sir.